రైతు సహోదరులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ మీ పవర్ కోటేశ్వరరావు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరియు విద్యుత్ శాఖ మంత్రి గారు, అదేవిధంగా వివిధ స్థాయిలో ఉన్నటువంటి ఆల్ సిఎండిలు వాళ్ళు మనకు అంటే మీకు మాకు మనందరికీ ఇరవై నాలుగు గంటలు విద్యుత్తును అందించడానికి కట్టుబడి ఉన్నాం కాబట్టే నిరంతర విద్యుత్తును అందించగలుగుతున్నాం. కాకపోతే ఎవరైనా సరే ఎక్కడైనా సరే అక్కడక్కడ సమస్యలు ఉత్పన్నం అయినప్పుడు వెంటనే స్పందించాల్సింది కాంట్రాక్టరు, ఏఈలు వాళ్ళు. కానీ కాంట్రాక్టర్కు ఏఈకు సరి అయిన ఒడంబడిక లేనందువల్ల ఆ సమస్యను రిపేర్ చేయక, అంటే ఏర్పడిన సమస్యను అమ్మటే పరిష్కరించ చేయనందువల్లనే మీకు విద్యుత్ అంతరాయం వస్తుందనే విషయాన్ని అందరూ గ్రహించాలి. ఇప్పుడు ఒక వీడియో ఒక కాంట్రాక్టర్ తో మాట్లాడాను. నేను రైతు బిడ్డగా రైతు కుటుంబం నుంచి వచ్చి ఇప్పటికీ వ్యవసాయం చేస్తూ వ్యవసాయంలో నేను నిమగ్నమవుతున్నా కాబట్టి నేను అందరి రైతులకు సపోర్ట్ ఇస్తూ చేస్తున్న నా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ఒక కాంట్రాక్టర్తో మాట్లాడాను. అంటే ఒక సెక్షన్ కాంట్రాక్టర్ కి మా విద్యుత్ శాఖ తరపున వాళ్ళకి బిల్లులు చెల్లిస్తూ ఉంటాం. ఈ విషయాన్ని ప్రతి మండలంలోని ప్రతి రైతుకు అర్థం అయ్యే విధంగా ఈ వాయిస్ ఉంది కాబట్టి ఈ వీడియోను అందరికీ చేరే విధంగా చేయండి. ఎందుకంటే గౌరవ సీఎండి గారైతే ఎన్పీడీసీఎల్ కానీ ఎస్పీడీసీఎల్ అంటే southern power distribution company C M D గారైతే ఇంకా ఎక్కువ జనాల మధ్యన చొచ్చుకొని పోండి, జనాలతో మమేకం అవ్వండి, మనం సర్వీస్ చేయడానికి ఉన్నాము, మనకు లక్షల జీతాలు ఉన్నాయి, ఏ ఒక్క రైతు కానీ ఏ ఒక్క విద్యుత్ వినియోగదారుడు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సప్లై ఇవ్వండి అని ఆదేశించడం జరిగింది. కాబట్టి నేను మా సీఎండీలకు సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ, సీఎండీలకు కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేస్తూ, ఎందుకంటే ప్రతి రైతు క్షేమం కోరే సీఎండీలు ఇప్పుడు ఉన్నారు. గత పది సంవత్సరాల కాలంలో ఆ రెడ్డి ఈ రెడ్డి రఘుమారెడ్డి లాంటి దుష్టుడు దుష్ట పాలకుల వల్ల వ్యవస్థ చాలా అస్తవ్యస్తమైపోయింది, వ్యవస్థ చాలా దిగజారిపోయింది.
ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పవర్ ఇస్తే మిమ్మల్ని ఎవరు గుర్తు చేయరు. అవునా? ఐదు నిమిషాలు కరెంట్ పోయినప్పుడే మీరు గుర్తుకొస్తుంది. ఐదు నిమిషాలు కరెంట్ పోయినా అన్ఫార్చునేట్లీ ఎలా అంటే మనం ఎంత కష్టపడ్డా కూడా మనం ఎంత కష్టపడ్డా కూడా మంచిగా ఉన్న సమయంలోనే మనం మాట్లాడుకోవాలి. సమయంలోనే నేను మీకు అభినందనలు తెలియజేయాలి. అదేవిధంగా మీరు కూడా పబ్లిక్ లో వెళ్ళి అదేవిధంగా మనం చేసిన పని పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనం చేసిన పని పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ముఖ్య అజెండా ఏంటంటే ఈరోజు ముఖ్య మనం కష్టపడి ఈరోజు మనం నెట్వర్క్ ఎన్హాన్స్ చేస్తాం, కష్టపడి సిస్టమ్ ఇంప్రూవ్ చేసాం. రాబోయే రోజు రాబోయే రోజుల్లో ఇంకా సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తాం. ఈ మెసేజ్ అనేది సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తాం. ప్రతి ఇంటికి ఈ మెసేజ్ అనేది ప్రతి ఇంటికి ప్రతి మనిషికి వెళ్ళాలి.
కాదు, ప్రతి పోయినసారిలా కాదు కాదు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ అప్రోచ్ మారింది, వాళ్ళ తీరు మారింది. డిపార్ట్మెంట్ వాళ్ళ అప్రోచ్ గతంలో కన్నా చాలా ఫాస్ట్ గా వాళ్ళు గతంలో రెస్పాన్స్ చేస్తున్నారు అనేది పబ్లిక్ లో ఒక సెంటిమెంట్ రావాలి. మనం ఎలా పేరు తెచ్చుకోవాలంటే మనం రాబోయే రోజుల్లో మన మీద క్రిటిసైజ్ చేయాలంటే కూడా జనాలు భయపడ క్రిటిసైజ్ చేయాలంటే కూడా పబ్లిక్ లో ఎంత మంచి పేరు తీసుకురావాలంటే ఎవరు ఏదైనా మన మీద నెగిటివ్ చెప్పినా కూడా పబ్లిక్ వాళ్ళని కాదు మమ్మల్ని నమ్మినట్టు మనం సిచ్యువేషన్ తీసుకోవాలి. సో దయచేసి మనం situation తీసుకోవాలి. We have to change our mind. Public లో ఉండండి, వాళ్ళతో మాట్లాడండి. మనం ఎలా పేరు తెచ్చుకోవాలంటే మనం రాబోయే రోజుల్లో మన మీద క్రిటిసైజ్ చేయాలంటే కూడా జనాలు బయట క్రిటిసైజ్ చేయాలంటే పబ్లిక్ లో ఎంత మంచి పబ్లిక్ లో ఎంత మంచి.
కాబట్టి ఇప్పుడు ఒక గాడిలో ఏర్పడింది. ఇటువంటి సమస్యను ఇంకా జనాలకి ఇబ్బంది లేకుండా ఇటువంటి సంస్థలో పనిచేస్తున్న మేమందరం జనాలకు నిరంతర విద్యుత్తును అందించడానికి కంకణ బద్దులమై ఉన్నామనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఇప్పుడు ఒక కాంట్రాక్టర్ తో మాట్లాడిన మా యొక్క సంభాషణని మీకు అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో జోడించడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ వీడియోని తప్పకుండా మీరు చూడటమే కాకుండా అందరికీ చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. మీ పవర్ కోటేశ్వరరావు అందరికీ సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ, మా రైతుకు సంబంధించిన నాలుగు వేళ్లు ఆయన పొలంలో పోతేనే, పంట పండితేనే నేను అన్నం తింటున్నా, నువ్వు తింటున్నావు, రైతు తింటున్నావు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అందరూ తింటున్నారు. ఇది వాస్తవమా కాదా?
Two hundred percent correct sir మీరు చెప్పేది.
ఆ మరి ఒక సెక్షన్ కి నువ్వు ఇష్టం లేకుండా ఇడిచిపెట్టాలి, నేను చేయనని రాసేసి వెళ్ళిపోవాలి, వేరే వేరే అతనికి చెప్పాలి, వేరే వాడు చూస్తాడు. నీ ఇప్పుడు ఒక సెక్షన్ కి కాంట్రాక్ట్ నువ్వు చేస్తున్నప్పుడు పైసలు వచ్చినా రాకున్నా ఏ నీకు డిపార్ట్మెంట్ అయితే ఇస్తుంది కదబ్బా, ఒక పోల్ ఒరిగింది రిఫర్ చేస్తే డిపార్ట్మెంట్ నుంచి పైసలు నేను నేను శాంక్షన్ చేస్తున్నా. మా దగ్గర వచ్చిన అన్ని మేము ఏ ఏ పోన్లే బా ఫీల్డ్ మీద ఉంటాయి, బతకని కాంట్రాక్టర్లే కదా పాపం, వాళ్ళు చదివినోడు ఉంటాడు, చదివినోడు ఉంటాడు, రెడ్డి ఉంటాడు, ఎలమ ఉంటాడు, ఎవరో ఉంటారు, ఎవరే పాపం కష్టపడినే నేను జాలి పడుతున్నా. కానీ పైసలు ఇటు డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవడం, మళ్ళీ పైన కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆయన పాపం నా మా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు
చెప్పండి చెప్పండి వింటున్నా చెప్పండి.
ప్రసాద్, ఆయన ఆయన చేతికి కరెంట్ షాక్ వచ్చింది. అది నేను కళ్ళారా చూసినా, ఇప్పుడు ఫోటో చూసిన తర్వాత నా మనసు మొత్తం కరిగిపోయింది. అసలు నా జీవితం, నేను చదివిన చదువు ఎందుకు వేస్ట్, వ్యర్థమైపోయింది. ఇప్పుడు నేనంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫోన్ చేస్తే పవర్ కోటేశ్వరరావు అంటే పని చేస్తారు, కానీ పైసలు ఇస్తే పని చేయడం అంటే ఇది ఎంతవరకు అన్యాయం అబ్బా. ఐదు నెలలైంది నేను మీ డీకి చెప్పినా, మీ ఏడికి చెప్పినా, మా మల్లారెడ్డి చేస్తారు సార్, మల్లారెడ్డి మంచోడు సార్ అని వాళ్ళు అంటారు.
చెప్పండి సార్ చెప్పండి.
అదే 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 చెప్తున్నా.
బస్ స్టాప్ బస్ స్టాప్ వాళ్ళు ఎంత టైం తీసుకోవాలి?
అయితే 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 నా బాధ ఎందుకంటే, ఒక రైతు ఇంట్లో రైతు చనిపోతే రైతు భార్య పరిస్థితి ఏంది, రైతు భార్య పోతే ఆయన పిల్లల పరిస్థితి ఏంది, రేపు పిల్లలు బజారు పడితే ఇప్పుడు మన పిల్లల కోడి ఉంటది, పిల్లల కోడి చనిపోతే ఆ పిల్లల్ని అమ్మటే కాకులు ఎత్తపోతాయి, ఆ పిల్లలు చస్తాయి. కానీ ఒక రైతు గినిక ఏమాత్రం చనిపోతే, ఏమాత్రం అయిపోతే ఆ ఇల్లు మొత్తం బజారు పడితే ఆయన ఉసురు ఎవడికి తగులుతుంది? మల్లారెడ్డి గారు.
చెప్పండి సార్ చెప్పండి, వింటున్నా చెప్పండి.
ఇంకా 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 చెప్తాను. కానీ నువ్వు డిపార్ట్మెంట్ నుంచి మొత్తం అంతా బిల్లు పెట్టుకుంటున్నప్పుడు లేకుంటే ఆ కన్జ్యూమర్ ఇవ్వాలంటే ఆయన ఇవ్వలేడు కదా. నువ్వు డిపార్ట్మెంట్ చెప్పాలి. నీకు చేత కానప్పుడు ఎస్ నేను చేయలేనండి, నా దగ్గర మనుషులు లేరండి, నేను దొంగ బిల్లే పెట్టుకుంటానండి అంటే అది లెక్కలు వేరే ఉంటాయి. కానీ తప్పు కదా మల్లారెడ్డి గారు.
తప్పే సార్,
మరి ఎట్లా మరి ఇప్పుడు నువ్వు సెక్షన్ కాంట్రాక్ట్ చేస్తున్నావా వెళ్ళిపోతున్నావా?
చేస్తున్నా సార్.
మరి ఇప్పుడు ఆయన్ని నేను మీ డీకి పెట్టిన మొత్తం డీటెయిల్, ఆ పోల్ వరిగిపోయింది, ఏమి స్విచ్ ఇంకా రిపేర్ కాలేదు. వాళ్ళు అక్కడ నా ఫ్రెండ్ అయితే చేయి కాలిపోయింది, లెవెన్ కేవీ ఆయన ఫీజు పోయి పెట్టిన అయిపోతే అసలు ఆ రోజు చనిపోవాలి. ఇంటికి వచ్చి వాళ్ళు మొత్తం ఏడుస్తుంటే నా మనసు కరిగిపోయి అసలు ఎక్కడలేని ఆవేశం మొత్తం బీపీ మొత్తం ఒక్కసారి ఎంత పెరిగింది నాకే తెలియదు. నాకు ఏడుపు వచ్చింది, ఎందుకంటే నాకు మనసు మానవత్వం ఉంది, పైసలు కాదు ప్రాణం ముఖ్యం మల్లారెడ్డి గారు.
Sir we are very sorry, I am very sorry personally. చెప్పండి, ఇంకా మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్, వింటున్నా వింటున్నా
అదే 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 కానీ ఇప్పుడు వాళ్ళది మీరు చేస్తానంటేనేమో చేయండి, లేకుంటే హుందాగా ఎస్ నీ సిపిడిసిఎల్ కాంట్రాక్టర్లో నేను పనికిరాను, నా వల్ల కాదు, నా దగ్గర మనుషులు లేరు అని హాయిగా వైద్యులకడం మంచిది కదా మల్లారెడ్డి గారు.
సార్. అవును సార్, చెప్పండి
మరి అదే చెప్తున్నా, ఇప్పుడు పాపం ఆయన పరిస్థితి దీన పరిస్థితి, దీన కాదా. ఆయన ఇప్పుడు సీఎండి గారు అయితే దేవుళ్ళలాగా ఉన్నాడు. సీఎండి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడానికి రైతులు కానీ మళ్ళీ రైతు సోదరులతో గృహ అవసరాలకు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడానికి కంకణం కట్టుకున్నారు. బేజప్తగా నిమిషం కరెంట్ రెప్పపాటు పోకుండా ఇస్తున్నామే, కానీ పోలు ఒరిగిపోయిన పోలని మరియు నేను ఫోటోలు పంపిన ఏపీ స్విచ్ మొత్తం ఖరాబ్ అయిన దాన్ని రిపేర్ చేయడానికి ఐదు నెలలు పట్టిందంటే ఇది ఎవడి లోపం మల్లారెడ్డి గారు?
సార్. నేను కాల్ లేబర్ని తీసుకపోతే సర్వీస్ చేస్తా, అదే రెస్పాన్సిబిలిటీ నాకు. మెటీరియల్ అంతా వాళ్ళే సప్లై చేయాలి.
వాళ్ళంటే ఎవరు?
వాళ్ళ మెటీరియల్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ చేయాలి.
వాళ్ళ వాళ్ళంటే ఎవరు? ఎస్
నేను ఏం చేస్తా అంటే నేను లేబర్ని ఎంగేజ్ చేస్తే ఏఈ గారు ఈ పని చేయి అంటే తీసుకుపోయి చేపిస్తా. సో మిగతా ప్రాసెస్ ఏముందంటే నాకు మెటీరియల్ వాళ్ళు సప్లై చేయాలి.
అయితే
మెటీరియల్ వాళ్ళు ఇస్తే నేను చేయడానికి ఇబ్బంది లేదు. ఒక రోజు అటు ఇటు అవుతుంది నా తరఫు నుండి, నెలలు నెలలు అయితే పట్టదు నాకు. మీరు విషయం చెప్తలేరు, మీరు విషయం చెప్తలేరు.
అయితే విను విను ఇప్పుడు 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 మీ మీ సబ్ ఇంజనీర్ కూడా మీ డి మాట్లాడిండు, ఆయన నంబర్ ఆయన పంపిండు, ఆయన పోయి చూడు, ఆయన చేయి కాలిందా లేదా చూడు. ఎందుకంటే ఒక వ్యక్తి రైతు ఆయన పొట్ట చేత పట్టుకొని పొలంలో పని చేయటము అదే కష్టం, కానీ పొలంతో పాటు ఏదో నాలుగు పైసలు సంపాదించుకొని కోళ్ల ఫారం పైన పెట్టుకున్నాడు, దాని మీద ఏదో రకంగా బతకాలి, జీవితంలో తెల్ల బట్టలు వేసుకొని బజార్లో తిరగాలి, నేను దేంట్లో తక్కువ, భారతదేశంలో పుట్టినందుకు నేను గర్వించాలి, నా భార్య పిల్లల్ని సాధాలి, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, చదివించాలి అని ఆ కళలు కట్టాడు. ఈ కళలలోనే కరెంట్ శాఖ తగిలి ఆ రైతు చనిపోతే, లేదా రైతు కొడుకు చనిపోతే దాని ఉసురు ఎవడికి తగిలితే? మల్లారెడ్డి గారు మీరు కాంట్రాక్టర్ కదా, దాని ఉసురు ఎవడికి తగిలిద్ది? నీకు దండ పెడతా చెప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ విషయం కనుక ఇప్పుడు ఆయన సీఎండి దగ్గర భార్య పిల్లలు అందరు పోయి సార్ నా చేయి ఇట్లా ఖాళీ నేను చూపిస్తే ఎట్లా ఉంటదబ్బా?
సార్ సార్
నువ్వు ఆలోచించు మల్లారెడ్డి గారు. నేను అంత వినయంగా నీకు దండం పెడుతూ మాట్లాడుతున్నావు కదా, నేను ఈ టెక్నికల్ అయినా కూడా మల్లారెడ్డి గారు అని నేను ఎందుకు గౌరవిస్తున్నా, నువ్వు పని చేస్తావని ఆశతోనే.
సార్
కానీ నా ఆశని మొత్తం నీళ్లు పైన చల్లేసి రైతుల దగ్గర పోయి అది లేదు ఇది లేదంటే నీ ఇంతవరకు బిల్లులో నువ్వు ఏమైనా మెటీరియల్ పెట్టి దానికి ఒక్కదానికి బిల్లు పాస్ చేయలేదా? ఓన్లీ నువ్వు లేబర్ ఐదు ఆరు నెలల నుంచి చేస్తున్నావు.
సార్ మీరు
ఇప్పుడు పొద్దున్న మీ డీ గారితో మాట్లాడినా
ఇప్పుడే మాట్లాడింది కదా సార్, ఇప్పుడే కదా ఫస్ట్ టైం నాతో మాట్లాడింది మీరు.
లే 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 ఎస్ ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే మా దగ్గర ఉన్న కాంట్రాక్టరు ఆయన మేము చెప్తే పని చేయలేని స్థితిలో ఉన్నాడు, ఆయన దగ్గర లేబర్ లేరు, ఆయన ఇవాళ చెప్తే ఆయన ప్రియారిటీ రాసుకుంటాడు, ఆయన మైండ్ లో ఏది ముందు ఉంటే అదే చేస్తాడు, లేకుంటే చేయడు. సార్ మీరే మాట్లాడమని మీ డి గారు చెప్తేనే మీతో నమస్తే పెట్టి మాట్లాడుతున్నాయా నీ కాలు ముక్త ద్వారా. ఎందుకంటే నేను ఎంత పెద్ద ఆఫీసర్ అయినా నేను రైతు పక్షపాతిని, నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన, రైతు కుటుంబం నుంచి వచ్చా కాబట్టి ప్రతి ఒక్క రైతుకి నేను తోడై ఉంటా. మా మా దేవుడు లాంటి మా సీఎండి గారు నాకు ఆయన ఆయన చూసి ఆ మార్గంలో నడుస్తున్నా. ఎందుకంటే ఒక రైతు పండించే పంట మా సీఎండి తింటుండు, ముఖ్యమంత్రి తింటుండు, ప్రధానమంత్రి తింటుండు. అటువంటి రైతుకు నేను తోడై ఉంటాను మల్లారెడ్డి గారు. ఆ రైతు విషయంలో సీఎండి ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా రెప్పపాటు కరెంట్ పోకుండా అన్ని మీరు జాగ్రత్తగా ఉండండి, మీ కాంట్రాక్ట్ నంబర్ అందరికి ఇవ్వండి, లైన్ మ్యాన్ నంబర్ ఇవ్వండి, ఏడీ నంబర్ ఇవ్వండి, డి నంబర్ ఇవ్వండి అంటున్నారు. కానీ మన వాళ్ళు ఇటు డిపార్ట్మెంట్ పైసలు తీసుకోవటం ఏంది, మళ్ళీ అటు ఏమో రైతులు పైసలు ఇస్తే నేను ట్రాన్స్ఫార్మర్ ఫీజు చేస్తా, రైతు పైసలు ఇస్తే ఆ పోలు చేస్తాను, రైతు చేస్తే కొత్త పోలు పెడతాను. ఇది అసలు ఎంత ఘోరము గౌరవనీయులైన మల్లారెడ్డి గారు. దయచేసి, ఎందుకంటే నేను రైతు బిడ్డ, రైతు కుటుంబంలో పుట్టాను, ఆవేశం కట్టలు తెంచుకొస్తున్నాయి. ఆయన చేయి చూసిన తర్వాత అసలు ఆ ఇప్పుడు నీకు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మనసు మొత్తము విరిగిపోయి కరిగిపోయి నాకు ఆయన అసలు ఆయన ముఖమును ఆ చేయి రెండు చూడగానే నా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. కానీ నాకే అంత ఆలోచన వచ్చి బాధ అయితే మరి ఏఈకి ఎందుకు రావట్లేదు, ఏడికి ఎందుకు రావట్లేదు, డికి ఎందుకు రావట్లేదు, లేదా ఆ ఏరియా కాంట్రాక్టర్ పది రూపాయలు సంపాదించుకుని ఇంటికి పోయి ఉప్పు పప్పు కలుపుకొని నా ఐదు చేతులు చేతులు నోళ్ళ పోతున్నాయి, పది రూపాయలు సంపాదించే కాంట్రాక్టర్ ఎవరని అడిగితే మల్లారెడ్డి గారు సార్ మీరే మాట్లాడండి, మా మాట వినడు అంటేనే నేను మీతో మాట్లాడుతున్న గౌరవనీయులైన మల్లారెడ్డి గారు.
సార్ మీరు చెప్పింది వాస్తవం కాదు. ఎందుకంటే నేను మీకు మీకు డిఈ టెక్నికల్ గారు అంటారు, మీకు తెలుసును కదా సార్, మాకు మెటీరియల్ ఇస్తే కదా మేము పనిచేసేది.
మరి మరి అట్లాంటప్పుడు పోయి వాళ్ళకి చెప్పాలి, బాబు ఇగో మీ మా డి గారు ఇగో అక్కడ పని చెప్పిండు కానీ మెటీరియల్ లేదంటే మేము అసలు ఒక విషయం తెలుసా, మరి మీ సెక్షన్ కానీ డివిజన్ లో కానీ డ్రా చేసే మెటీరియల్ అన్ని బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారా? ఏఈ ఒక్కడే అమ్ముకుంటున్నా, ఏఈ కాంట్రాక్ట్ కలిసి అమ్ముకుంటున్నా, లేదా కాంట్రాక్ట్ ఒక్కడే అమ్ముకుంటున్నా, లేదా కాంట్రాక్ట్ తెలియకుండా ఏఈ మొత్తం అమ్ముకుంటున్నా అనేది కావాలి ఇప్పుడు. ఎందుకంటే ఇది ఇప్పుడు సీరియస్ గా చేస్తాను నేను, ఎంత ఈజీగా ఇడిచిపెట్టను. ఇది ఇప్పుడు నీ నీ వాయిస్ నా వాయిస్ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు చేరాలి. ప్రతి రైతుకు నేను తోడై ఉంటాను. వాళ్ళ ఇంట్లో నేను పుట్టకపోవచ్చు, కానీ నేను ఎక్కడున్నా సరే మా అన్న పవర్ కోటేశ్వరరావు రైతుల పక్షపాతి, రైతులు సపోర్ట్ చేస్తారు అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షాలు కానీ ఆ పక్షం కానీ అన్ని కారు కూతులు పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. కానీ నిరంతర విద్యుత్ ఇవ్వడానికి కంకణం కట్టుకుని ఇస్తున్నాం. ఇచ్చే క్రమంలో కింది వాళ్ళు ఎవడో ఒకటి చేసే తప్పు వల్ల మొత్తం వ్యవస్థ మీద అపనామాలు ఇస్తున్నారు, వ్యవస్థని అప్రతిష్ట పాలు చేస్తున్నారు. ఇప్పుడు కనుక మా ఫ్రెండ్ కరెంట్ షాక్తో చనిపోతే ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు, ఆపోజిషన్ వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు ఇప్పుడు పాలిస్తున్న ప్రభుత్వం చేత కాక రైతులు ప్రాణం పోగొట్టుకున్నాడు, పట్టించుకోవట్లేదు అని ఎన్ని రకాల నెగిటివ్ కామెంట్ వస్తాయి మల్లారెడ్డి గారు. నిజమా కాదా? ఒక్క ఒక్కసారి మంచి హృదయంతో ఆలోచించు.
నిజమే సార్,
నువ్వు కూడా సరే, మీ నాన్నగారు ఏమో తెలియదు కానీ నేనైతే రైతు బిడ్డను కాబట్టి ఆవేశం తట్టు కట్టలు తెచ్చుకొని ఇట్లా మాట్లాడుతున్నా. మీకు మంచిదే అనిపిస్తుందా మల్లారెడ్డి గారు?
నేనేం అంటలేను సార్, మంచిగా అనిపిస్తలేదని నాకు కూడా తెలుసు సార్. కానీ నాకు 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 ఏమంటున్నా సార్,
మరి నీకు కూడా తెలుసు మరి వచ్చే మెటీరియల్ మల్లారెడ్డి గారు, మరి మరి మీ డి కానీ స్టోర్ కానీ ఎక్కడైనా మెటీరియల్ మెటీరియల్ లేదంటే మాకు చెప్పాలి. నేను మీ డికి చెప్పాను, ఏకి చెప్పాను, మీ అందరికి చెప్పాను. వాళ్ళు ఏ సార్ మా ఆవిడ పోయిండు అక్కడ మెటీరియల్ లేదంటే నేను వేరే దగ్గర స్టోర్ నుంచి ఇప్పించేవాడిని, లేదంటే వేరే స్టోర్ నుంచి నేను ఇప్పించేవాడినా కదా? నువ్వే చెప్పు మల్లారెడ్డి గారు.
సార్ మీరు విషయం చెప్తలేరు, అసలు విషయం ఏందో మాకు చెప్పకుండా నా మీద అరిస్తే నేను ఏం చేయగలను సార్?
అసలు విషయం అంటే ఒక రైతుకు సంబంధించిన పొలంలో పోళ్లు వరిగి ఉన్నాయి, పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ అక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏబి స్విచ్ పని చేయక ఇప్పటికే చాలా సార్లు రైతులే ఫీజులు పెట్టుకుంటున్నారు. ఆ విషయం కూడా మీ వాళ్ళకి చెప్పాను. అందరికి చెప్తే సార్ అది మనం కాదు కదా సార్ చేసేది, కాంట్రాక్టర్కి చెప్తే ఆయన మా మాట వినట్లేడు సార్, ఆ రైతు అంతో కొంత ఆయనకి ఇచ్చేస్తే పైసలు ఆయన చేసేటట్టు ఉన్నాడు, మరి ఆయన బిల్లు పెట్టుకుంటాడు కదా అన్న. అది బిల్లు ఎప్పుడు ఎక్కడ పెడతారు సార్, రెండు మూడు నెలల తర్వాత పెడతాడు, మళ్ళీ బిల్లు పైసలు ఎప్పుడు వస్తాయి సార్, ఆరు నెలల తర్వాత వస్తాయి అని మా వాళ్ళు అట్లా అంటుంటే చీ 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 మన మనిషి శవాల మీద ఏదో పైసలు చిల్లర పైసలు ఏరుకునే వాళ్ళలాగా కాంట్రాక్టరు అక్కడ ఉన్న ఏఈ ఏడి అట్లా చేస్తున్నారు కదా అని నేను మదనపడి బాధతో నేను ఇంకోటి, మాకున్న జీతాలు ఎవరికి లేవు తెలుసా నీకు? లక్షల లక్షల జీతాలు అయినా సరే మెటీరియల్ లేదనే వాడు నువ్వు నీ నోటే విన్నా నేను. యాక్చువల్గా ఆ సర్కిల్ లెవెల్ ఎంత డ్రా చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఎక్కడ వచ్చింది, అంతకన్నా నాకు అక్కడ లేదు, క్లాంపులు కావాలి లేదంటే కొత్త ఏబిసిస్ కావాలని నన్ను అడిగితే అమ్మటే ఆ స్టోర్ లేకుంటే వేరే స్టోర్లో ఇప్పించేవాడిని నేను. ఇది చాలా అన్యాయం, అక్రమం. మావాడు నంబర్ తీసుకొని నువ్వు చేస్తే చేయి, లేకుండా పని చేయకుండా వేరే వాడు ఇగో నువ్వు లేకున్నా నేను లేకున్నా ఈ దేశం ఆగదు, ప్రపంచం ఆగదు, సూర్యుడు ఆగదు, పొద్దు పొడొస్తుంది, పొద్దు కూకిపోద్ది, మళ్ళీ మరుసటి రోజు వస్తుంది, చీకటి పోద్ది, వెలుగు వస్తుంది. కానీ అది మనం నిమిత్త మాత్రంలో అబ్బా నలుగురు న్యాయం చేసి సేవ చేస్తూ ఇప్పుడు పుట్టినవాడు ఎప్పుడో ఒక రోజు తప్పకుండా చస్తాడు. కానీ పుట్టుక చావుల మధ్య ఉన్నదే జీవితం. ఈ జీవితంలో కాసులు కకృతపడి లోభి గుణముతో, దుర్బుద్ధితో, దురాశతో రకరకాలుగా మనం చేయడం తప్పు కదా అబ్బా. ఒక్కసారి ఆలోచించు.
తప్పే సార్.
సరే చూడు. కాబట్టి దయచేసి ఈ వీడియోని తప్పకుండా మీరు చూడటమే కాకుండా అందరికీ చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నా. మీ పవర్ కోటేశ్వరరావు అందరికీ సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ.